ఎవ్రీవన్, మీరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే పోటీ పరీక్షల పుస్తకాల కొరకు latest information, latest update, latest books సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొరకు మొదటిసారిగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మంచిర్యాల నడిబొడ్డు బెల్లంపల్లి చౌరస్తా అయిన దగ్గర అతి సమీపంలో మన సాయి గణేష్ బుక్ స్టాల్ కలదు. సాయి గణేష్ బుక్ స్టాల్ ప్రత్యేకత పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. మన షాప్ యందు లేటెస్ట్ బుక్స్ అన్ని రకాలుగా ఉండడం జరుగుతుంది. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. తెలంగాణ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ భూగోళ శాస్త్రము, సెకండ్ ఇయర్ భూగోళ శాస్త్రం అకాడమీ పుస్తకాలు కూడా మన షాపులో లభ్యమగును. లేటెస్ట్గా రిలీజ్ కాబడిన విన్నర్స్ జాగ్రఫీ 3 in 1 మన షాపులో కలదు. Polity king maker Laxmikanth latest edition కూడా మన షాపులో ఉన్నది. విన్నర్స్ పబ్లికేషన్లో ప్రసన్న కృష్ణ ఆధ్వర్యంలో రాబడిన science and technology, Seenaiah, GBK publication polity latest edition, PNR అన్ని రకాల పుస్తకాలు. ఇంగ్లీషులో ప్రధాన పాత్ర పోషిస్తున్న సందీప్ సార్ బుక్స్ కూడా మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. లక్కీ పబ్లికేషన్కి సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు, charts, quick revision charts, Raghudeepaka, S&S publication, DSC, TET అన్ని రకాల పుస్తకాలు. పిఎన్ఆర్ పబ్లికేషన్లో లేటెస్ట్ ఎడిషన్ 2025 ఫిఫ్త్ ఎడిషన్ కూడా మన షాప్లో కలదు. Anand sir geography previous papers, Raghudeepaka Telangana చరిత్ర, తెలంగాణ ఉద్యమం, Anjaneyulu GK book latest edition 2025కి సంబంధించిన బుక్ మన షాప్లో కలదు. మన షాపులో అన్ని రకాల పుస్తకాలు లభ్యమగును. డిగ్రీకి సంబంధించిన పుస్తకాలు, ఎస్ఎస్సికి సంబంధించిన పుస్తకాలు, నోట్బుక్స్, షైన్ ఇండియా మ్యాగజైన్స్ పోటీ పరీక్షల విజయంలో కీలక పాత్ర పోషించే Shine India April magazine, May magazine, June magazine, July magazine, August magazine, September magazine కూడా కలదు. మెరిట్ మైండ్స్ అమిగోస్ వారి పేరు చేంజ్ చేయడం జరిగింది. మెరిట్ మైండ్స్ యొక్క కరెంట్ అఫైర్ బుక్స్ కూడా కలవు. వివేక్, యోజన, తర్వాత అన్ని రకాల పుస్తకాలు, Lucky Publication, Quick Revision Charts, వినూత్న పబ్లికేషన్, జనరల్ స్టడీస్ విభాగంలో అత్యంత ఉపయోగకరమైన అన్ని రకాల పుస్తకాలు మరియు జూనియర్ లైన్మెన్, ఇన్స్పైర్ ఇండియా వాళ్ళ book, SBI clerk, Arihant publication, NMMS material, Sainik Schools, Navodaya, six class books, police constable, SI, DSC, TET, ఈ విధంగా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. Intermediate bullet, baby bullets, star Q, scorer, తర్వాత వినూత్న పబ్లికేషన్, ఈ విధంగా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. మీరు అన్ని రకాల పుస్తకాలకు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. మీరు మీ చేయాల్సిందల్లా మీ దగ్గర నుంచి ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఫార్వర్డ్ చేసి, షేర్ చేసి, అన్ని రకాల పుస్తకాల కొరకు నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒక్కటే, మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాల కొరకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలను విజిట్ చేయగలరు. Thank you very much. Please subscribe our channel. Thank you.